గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురుదేవో మహేశ్వర. గురువే మహేశ్వరుడు, సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురువే నమః అని గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని గురువుని పూజించమని చెప్తుంది. కాబట్టి ఇంకా దేవుళ్ళకి దండం పెట్టడం ఎందుకు? ఒక గురువు గారిని నిర్మించుకుని గురువు గారికి పెట్టుకుంటే సరిపోతుందా అనేది నా ప్రశ్న.
మంచి ప్రశ్న, బాగుంది.
గు అంటే చీకటి, రు అంటే నిర్మూలించేది. చీకటిని నిర్మూలించేది వెలుగు. వెలుగు మన కనపడని జ్ఞానానికి గుర్తు. అంటే గురువు అంటే జ్ఞానమే, గురువు అంటే జ్ఞానమే. ఆఖరికి ఈ మైకు కొంచెం దగ్గర పెట్టుకోమని చెప్పటం కూడా జ్ఞానమే. ఇది పట్టుకోవటం ఎట్లా పట్టుకోవటం అనేది కూడా జ్ఞానమే. చిన్న జ్ఞానం దగ్గర నుంచి ఆ కొత్త తయారు చేయటానికి పనికొచ్చే జ్ఞానం బ్రహ్మ అయితే, మనలో ఉన్న ఉన్నదాన్ని జాగ్రత్తగా చూసుకునే జ్ఞానం అయితే అది విష్ణు అయితే, ఆ పనికిరాని ఆలోచనలు ఇష్టాయిష్టాలను తొలగించే జ్ఞానం ఇది మహేశ్వరుడైతే, వీటన్నిటిని మించి సృష్టి మొత్తం వ్యాపించిన పరమ సత్యాన్ని తెలియజేసే జ్ఞానమే అసలు ఉన్న అత్యున్నతమైన జ్ఞానము. గురువు అంటే జ్ఞానం. అలాంటి జ్ఞానాన్ని నేను పట్టుకోవటానికి నేను ఉన్నాను, ఇక్కడ కూర్చున్నాను అనేది అన్నమాట. తస్మై శ్రీ గురవే నమః. నమః అంటే మనః అంటే మనసులో అనేక ఇష్టాయిష్టాలు ఏర్పరచుకొని అందులో ఇరుక్కుపోయి ఉన్నాం. ఇక మనః అంటే, నమః అంటే ఆ ఇష్టాయిష్టాలన్నింటిని తొలగించి మనసును పక్కన పెడితే ఏదైతే మిగులుతుందో ఇది ఖాళీ చేసిన మనసు, అందులోనే ఇది ఎప్పుడైతే మనసునంతా ఖాళీ చేస్తామో పరమ సత్యరూపం తెలియజేసే జ్ఞానం మనలో ఉంటుంది. పరమ సత్యాన్ని కూడా తెలియగల తెలియజేసుకోగలుగుతాం. ఇప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితి లయమయ్యేది చెప్పుకున్నాం కదా. ఇప్పుడు అసలు సత్యాన్ని అంటే పరబ్రహ్మని. అసలు జ్ఞానం ఏంటంటే బ్రహ్మకి పరబ్రహ్మకి తేడా అంటే ఉదాహరణ కంపేర్ చేస్తే తేలిక ఉంటుంది కాబట్టి చెబుతున్నా. బ్రహ్మకి పరబ్రహ్మకి తేడా తెలియజేసే జ్ఞానమే అత్యున్నతమైన జ్ఞానము. ఆత్మకి పరమాత్మకి తేడా తెలిసే జ్ఞానమే అత్యున్నతమైన జ్ఞానము. భగవద్గీత అట్ట మీద ఉన్న కృష్ణుడికి లోపల ఉన్న భగవంతుడని ఉంటుంది కానీ ఎక్కడ కృష్ణుడు అని ఉండదు, భగవాను వాచ అని ఉంటుంది. సో అట్ట మీద ఉన్న కృష్ణుడికి భగవద్గీత లోపల చెప్పిన భగవాను వాచ అనే ఆయనకి వాళ్ళిద్దరి మధ్య చెప్పి తేడాని తెలియజేసే జ్ఞానమే జ్ఞానము. ఆ జ్ఞానాన్ని గురించి మరి బ్రహ్మ పరబ్రహ్మ, బ్రహ్మ కూడా కొంత వయసు కొంత యుగాలు ఉంటుంది. సహస్ర యుగ పర్యంతం అహర్యద్ బ్రహ్మణో విదుహు అంటే మనకు వెయ్యి యుగాలు ఏదైతే ఉన్నాయో అది బ్రహ్మకు ఒక పగలని. రాత్రిం యుగ సహస్రాంతాం తే అహోరాత్ర విదోజన అంటే ఆయన యొక్క రాత్రి మన దృష్టిలో వెయ్యి యుగాలని అలా చెప్పబడింది. అంటే మొత్తానికి ఆయన కూడా టైం ఉంది. టైంకి అతీతమైన వాడు సత్యం. సత్యం ఎప్పుడు మారదు, పుట్టదు, మార్పు చెందదు, నాశనం కాదు. మార్పు చెందే అన్నీ వచ్చిపోయాయి. మన ఆలోచనలో ప్రతిదీ కూడా వచ్చిపోయేది. ఆలోచన ఒక ఆలోచన వస్తుంది, పోతుంది, ఆలోచన వస్తుంది, పోతుంది. ఆలోచన పుట్టింది, పోయింది. పుట్టడం అంటే జ అంటే జన్మలో జ అనే పదంలోనే పుట్టక, గత్ అంటే పోవటము, జగత్ అంటే వచ్చిపోయేది. అది ఆలోచన, అది మన మనసే. అందులో ఏమన్నీ పెట్టుకుంటున్నాం? పంచేంద్రియాలతో తెచ్చుకున్న విషయాలన్నీ తెచ్చుకొని పుట్టించుకొని మళ్ళీ వదిలేస్తున్నాం. ఏ ఒక్కదాన్ని నిలబెట్టుకోలేం, ఏ ఒక్కదాన్ని. ఎందుకంటే వచ్చిపోయేది. జ అంటే పుడుతుంది, గత్ అంటే పోతుంది. అదేది సత్యం కాదు. ఏదైతే ఉన్నదో అదే ఉంటుంది. వచ్చిపోయేది జగత్ అయితే జగత్తుకు ఆధారమైనది సత్యం, మార్పు లేనిది. సత్యమే పరిమితి లేనిది. పరిమితి ఉన్నదంతా బుడగ, పుడుతుంది పోతుంది. అలా పుడుతుంది, కాసేపు ప్రయాణం చేస్తుంది, పోతుంది. నీరు పుట్టదు, మార్పు చెందదు, పోదు. సో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఉన్న బాధ్యతల వ్యవహారాలు ఉన్నాయి. పరబ్రహ్మకి ఏ బాధ్యత లేదు. ఇది పరబ్రహ్మే అసలు సత్యం. మరి ఆ పరబ్రహ్మ సత్యమైనప్పుడు సత్యాన్ని తెలుసుకుంటే పరబ్రహ్మను తెలుసుకున్నట్టే. అన్నిటికీ ఆధారం, అన్నిటికీ ఆధారం. ఈ స్వాములు అందరూ కూడా ఏది వీళ్ళ అన్ని ప్రక్రియలు కూడా ఆ పరబ్రహ్మనే. ఏ ఒక్క జీవి కూడా మరణాన్ని ఇష్టపడదు. ఏ ఒక్క దోమ దగ్గర నుంచి ఏనుగు దగ్గర దాకా ఏ మనిషి కూడా మరణాన్ని ఇష్టపడరు, అంగీకరించరు. మరణం అంటే భయపడతారు. మరణం తప్పించుకోవడానికి మామూలు జనాలైతే ఏదైనా ఎంత దుర్మార్గం కూడా చేయటానికి కూడా తయారవుతారు. ఎంత అజ్ఞానం ఎక్కువ ఉంటే అంత ఎక్కువ దుర్మార్గం కూడా చేసి తను బతకటం కోసం. అంటే అంటే అందరిలో ఉన్న కోరిక ఇది. నా ఒక్కళ్ళు కనుక నేను శాశ్వతంగా మరణం లేకుండా ఉండాలనే కోరిక కనుక ఉంటే నన్ను పిచ్చివాడు అనొచ్చు. కానీ ఈ కోరిక అందరిలోనూ ఉన్న కోరిక. అందరిలో ఉన్న కోరికే కనుక పిచ్చి కోరిక అయితే సృష్టి పిచ్చి అయి ఉండాలి, సృష్టికర్త పిచ్చి అయి ఉండాలి, లేకపోతే అందరిలో ఉన్న ఈ కోరిక నెరవేరేది అయి ఉండాలి, శాశ్వతంగా ఉండాలని. మరి ఎట్లా నెరవేరుతుంది అంటే శాశ్వతంగా ఉండాలంటే మార్పు లేకుండా ఉండాలి, మార్పు లేకుండా ఉండాలంటే సత్యమై ఉండాలి, సత్యమై ఉండాలంటే క్షరము కాకుండా ఉండాలి.
అక్షరం కాకుండా ఉండాలంటే అక్షరమై ఉండాలి. అంటే నేను అక్షరమై ఉండాలి, నేను సత్యమై ఉండాలి, నేను సత్యమై ఉండాలి. ఏది అంటే నేను సాక్షాత్ పరబ్రహ్మై ఉండాలి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా బాధ్యతలు ఉన్నాయి, కింద మీద ఉంటాయి. వీటన్నిటికీ అతీతంగా ఉన్నది, ఏ బాధ్యత ఏ పరిమితి లేకుండా ఉన్నది పరమ సత్యము, పరిమితి లేనిది. పరిమితి ఉన్నదంతా నాశనం అవుతుంది, పరిమితి లేనిది ఏదైతే అనంతమో అది శాశ్వతమే, ఏది శాశ్వతమో అది అనంతమే. బుడగ శాశ్వతం కాదు, అల శాశ్వతం కాదు, నీరు శాశ్వతం. ఉదాహరణ మాత్రమే. అలానే మరి అంటే మనందరం శాశ్వతమై ఉండాలనుకుంటున్నాం. పరిమితిని కూడా నేను తక్కువ అనేదాన్ని కూడా ఏ మనసు అంగీకరించదు. బాగా అర్థం చేసుకోండి. మీరు మీరు నాతో ఉండండి టోటల్ గా. నాతో అంటే నేను చెప్పే పదంతో ఉండండి, మీ వివేకంతో మీ తెలివితో మీరు ఆలోచించండి. కానీ ఏది నమ్మొద్దు, ఏది ఏది నమ్మొద్దు. మీ తెలివితో మీ అనుభవంతో మీరు గ్రహిస్తుంటే మీలో ఆ శక్తి మేలుకుంటది. నమః అన్న, నమః అంటే మనసులన్నీ వదిలిపెట్టమని. వదిలిపెట్టినప్పుడు ఇప్పుడు స్కూల్లో చూసుకున్నా కొత్త మాస్టర్ వచ్చి అంతకుముందు బోర్డు మీద అన్ని రాసి ఉంటే తాను కూడా రాసుకుంటూ పోయాడు అనుకోండి, ఏమన్నా అర్థం అవుతుందా? ముందు చెరపాల అంటే మనసుని నమః చేయాలి, మనసుని పక్కన పెట్టాలా. అంటే వాళ్ళు వచ్చి ఆయన వచ్చి ఇట్లా అనగానే అటు పక్క వెళ్ళిపోయింది ఇది, అవునా?
మరి అదే కదా, కదలొద్దంటే ఆయన ఒక చూసుకుంటూ ఉన్నారు, ఇక్కడ చూసుకుంటూ ఉన్నారు.
ఆ నమః నమః అంటే అన్ని పక్కన పెట్టి జీరో మైండ్ లో కూర్చొని, కానీ మీ వివేకాన్ని మాత్రం మేలుకొల్పి ఇది కరెక్టా కాదా అనేది ఒక్కటే ఆలోచిస్తా ఉండండి. సో ఏ ఒక్కళ్ళు మరణాన్ని కోరుకోవట్లేదు, ప్రతి ఒక్కళ్ళు శాశ్వతంగా ఉండాలనుకుంటున్నారు. ఏ ఒక్కళ్ళు నేను ఇంత తక్కువ అనేది భరించలేరు. ఏ ఒక్క మనసు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా భరించలేని పరమ అసత్యం ఏంటంటే నేను తక్కువ అనేది. కరెక్టేనా? నాకేం మాట్లాడతా కానీ తెలియదు, అర్థమైందా? నేను తక్కువ అనేది ఎక్కడ అవమానం జరిగిందనుకోండి చెప్తే కొంతమంది ఆత్మహత్యల దాకా వెళ్తున్నారు. స్టూడెంట్స్ కూడా మార్కులు తక్కువ వచ్చినప్పుడు నేను తక్కువ అని చెప్పి ఇంకోళ్ళు చెప్పుకోవడానికి కూడా బాధపడుతున్నారు. నేను తక్కువ అనేది ఏ మనసు సహించదు, మరణాన్ని ఏ మనసు సహించదు. అంటే నేను తక్కువ కాకుండా ఉండాలంటే పూర్ణంగా ఉండాలి. పూర్ణం అంటే అనంతమే పూర్ణం. అంత అనంతమైన స్థితి కన్నా తక్కువ ఏది పూర్ణం కాదు. ఏదైతే అనంతమో అది శాశ్వతమే, ఏది శాశ్వతమో అది అక్షరమే, అది సత్యమే. మరి అది ఎట్లా అంటే ఉదాహరణకి ఇప్పుడు స్ట్రైట్ గా ఆ సత్యాన్ని అంటే పరబ్రహ్మను తెలుసుకునే ప్రయత్నం చేయబోతున్నాం మనం. అక్షరాన్ని స్ట్రైట్ గా ఒక మరీ కష్టమైంది, మరీ ఆలోచన ఏంటంటే అక్షరం బ్రహ్మ పరమం అన్నారు. వరకు నేను చెప్పదలుచుకోలేదు, శ్లోకం చెప్పదలుచుకోలేదు. అక్షరం బ్రహ్మ పరమం, పరబ్రహ్మే అక్షరం, ఇంకేది అక్షరం కాకుండా లేదు. మరి అహం పరమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత. నేను భగవంతుడు ఏం చెప్పాడు? నేను పరమాత్మను, అందరిలో ఆధారమైన పరమాత్మను నేను. మయా తదమిదం సర్వం జగత్ అవ్యక్తమూర్తిన, నేను సృష్టి మొత్తం వ్యాపించి ఉన్నానంటే అనంతమై ఉన్నాను, శాశ్వతమై ఉన్నాను. అంతమంత ఇమే దేహాహ నిత్యస్యోక్తాహ శరీర, మారి నాశనమయ్యే శరీరంలో మార్పు లేకుండా నాశనం లేకుండా అందరిలో సమంగా బహిరంతస్య భూతానాం అచలం చలమేవచ, సకల ప్రాణుల్లో కదిలేవాట్లో కదలవాట్లో లోపల బయట కూడా ఉన్నాను, మార్పు లేకుండా నాశనం లేకుండా ఉన్నానంటే వరకు చెప్పుకుంటే సరిపోదు. ఇప్పుడు ఆ మార్పు లేని దాన్ని ఏదైతే తెలుసుకుంటామో అది సత్యమే, అదే అక్షరమే.
పది నిమిషాలు అయిపోయింది, పది నిమిషాలు అయిపోయింది గురువు గారికి.
అయితే ఒక ఇది మరి అసలు సత్యం బయట పెడదాం. ఓకే, బాగా ఇప్పుడు చెప్పండి. మనందర సృష్టి మొత్తం వ్యాపించిన పరబ్రహ్మ, బ్రహ్మ కాదు గుర్తుపెట్టుకోండి, పరబ్రహ్మ సృష్టి మొత్తం వ్యాపించి ఉంటే మనలో కూడా ఉండాలా వద్దా? మనలో ఉండాలా వద్దా? మనలో ఉన్న ఆ మార్పు లేని సత్యాన్ని మనం గుర్తించకపోతే ఇంకెక్కడ గుర్తిస్తాం? అవునా? అయితే ఒకటే మాట, రెండు ఎంటుకలు ఊడిపోతే బాధపడే వాళ్ళు ఉన్నారు, నాలుగు ఎంటుకలు ఊడితే ఏమని భయపడే వాళ్ళు ఉన్నారు. అవునా? కానీ మరి అలాంటప్పుడు రెండు కాళ్ళు డ్యామేజ్ అయితే నా కాళ్ళు ముఖ్యం అంటారా? కాళ్ళు కాళ్ళన్నా తీసేస్తే కానీ నువ్వు బతకంటే నా కాళ్ళు ముఖ్యం అంటారా, నేను ముఖ్యం అంటారా? ఎవరైనా కళ్ళు డ్యామేజ్ అయ్యి తీసేయపోతే నువ్వు బతకమంటే నా కళ్ళు ముఖ్యం అంటాడా, నేను ముఖ్యం అంటాడా?
జై సత్యనారాయణ మహారాజుకి. అది ఒక మహాసముద్రం, మనం దాటలేము.
ఒక నిమిషంలో ఒక నిమిషంలో అంటే అంటే నా చెయ్యి అయినా నా కోసమే, నా కాళ్ళైనా నా కోసమే, మనం చేసే ఏ పనైనా నా కోసమే. అవునా? మరి ఏ నేను కోసం ఇదేందో ఆ నేను అనేది ఎప్పుడన్నా మారుతుందా? ఏ నేను నా నా చెయ్యైనా నా కాలైనా నా ఆస్తి అయినా నా తమ్ముడైనా నా అన్న నా కోసమే, నా చెయ్యి కోసం కాదు, నా చెయ్యి నా కోసం, నా కాలు నా కోసం, నా కన్ను నా కోసం. ఏ నేనుకు శాశ్వతంగా ఉండాలనుకుంటున్నామో ఆ నేను ఎప్పుడన్నా మారిందా? రెండు సంవత్సరాలు అప్పుడు మీ ఫోటో, ఆరు నెలలు అప్పుడు మీ ఫోటో, ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు మీ ఫోటో ఉంటే అప్పుడు ఎత్తు మారింది, నావు మారింది, బరువు మారింది, మనసు మారింది, బుద్ధి మారింది, ఇష్టాయిష్టాలు మారింది, డ్రెస్సులు మారింది, అన్ని మారినా ఆ ఫోటో చూపిస్తే అన్ని ఆ నేనే ఈ నేనంటారా, ఆ నేను వేరే ఈ నేను వేరంటారా? నేననేది ఎప్పుడన్నా మారిందా మీలో? మారిందా? మరి కన్నుకు సైజు ఉంది, చెవుకు సైజు ఉంది, అది ఎక్కడుందో తెలుస్తుంది. నేననేది ఎక్కడుంది, దాని సైజు ఎంతో తెలుసా? మార్పు లేకుండా సత్యమై అందరిలో సమానంగా ఉండి అది ఏది తిరిగే ఫ్యాన్లోను వెలిగే బల్బులోను అన్నింటిలో చిన్న బల్బులోను పెద్ద బల్బులోను ఏకంగా ఒకటే కరెంట్ ఆధారంగా వ్యక్తం కాకుండా పరిమితి లేకుండా మార్పు లేకుండా ఎట్టయితే ఉందో నేను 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 అనే ఆధారము అందరిలో సమానంగా మార్పు లేకుండా ఉన్నదే పరబ్రహ్మ. అదే నాశనము లేనిది. నేను అనేది సత్యం, నేను నాశనం లేనిది, నేను అనేది నేను అక్షరము, నేను సత్యం అనే భావాన్ని మారే మనసులో మారే బుద్ధిలో మాటి మాటికి గుర్తు చేసుకునే అభ్యాసమే అక్షరాభ్యాసం. ఓకే.